రోజు పాలు తాగడం మంచిదని పాలు తాగడం వల్ల ఎముకలు కండరాలు దృఢంగా మారుతాయని అందరికీ తెలిసిన విషయమే కానీ చాలామంది పాలు తాగడానికి ఇష్టపడరు కానీ బెల్లం వేసిన పాలు రుచితో పాటు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయట బెల్లం మన శరీరంలోని రక్త కణాలను శుద్ధి చేస్తుంది రోజు ఈ బెల్లం వేసిన పాలను తాగడం వల్ల లివర్ కిడ్నీలను హాని కలిగించే వాటిని తొలగించి ఆరోగ్యంగా ఉంచుతుంది జీర్ణ సంబంధిత సమస్య ఉంటే పాలల్లో కాస్త బెల్లం వేసుకొని తాగితే వెంటనే ఉపశమనం లభిస్తుంది డిప్రెషన్ టెన్షన్ ఉన్నప్పుడు పాలలో కాస్త బెల్లం వేసుకొని తాగితే నిద్ర బాగా పడుతుంది ఎవరైతే రాత్రిలో నిద్ర బాగా పట్టదో వారు ఈ పాలు తాగితే మంచి ఫలితం అంటున్నారు డాక్టర్లు నీరసంగా అలసిపోయినప్పుడు బెల్లం పాలు తాగితే వెంటనే ఎనర్జీ వస్తుంది బాగా ఆడుకునే పిల్లలకు బెల్లం పాలు ఇస్తే తక్షణ శక్తి వచ్చి యాక్టివ్గా ఉంటారు రోజు పాలు తాగడం వల్ల కాలుష్యం తగ్గి ఎముకలు బలంగా కూడా మారతాయట అలాగే జాయింట్ పెయిన్స్ మజిల్ పెయిన్స్ను తగ్గిస్తుంది బెల్లం మన శరీరంలోనే బ్లడ్ను శుద్ధి చేస్తుంది జుట్టు పడకుండా తగ్గిస్తుంది మహిళల్లో పీరియడ్స్లో వచ్చే నొప్పిని తగ్గించుకోవడానికి బెల్లం పాలు ఎంతగానో ఉపయోగపడుతుందట పీరియడ్ అవడానికి నాలుగు రోజుల ముందు బెల్లం పాలు తాగితే పొట్ట నొప్పి నడుము నొప్పి సమస్యలను అధిగమించవచ్చు బెల్లం పాలు తాగితే హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది జలుబు దగ్గుతో బాధపడుతున్నప్పుడు ఈ పాలు తాగితే చాలా రిలాక్స్గా ఫీల్ అవుతారు ముఖ్యంగా ఆస్తమా ఉన్నవారు ఈ పాలు తాగితే మంచి ఫలితం ఉంటుంది బెల్లంలో పొటాషియం ఉంటుంది కాబట్టి శరీరంలోని బ్లడ్ ప్రెషర్ ఆమ్ల స్థాయిని కంట్రోల్ చేస్తుందని వైద్యులు చెప్తున్నారు మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి